Welcome to BNR Properties. Present మనకు 16 లక్షలకే 150 గజాల ఒక ప్లాట్ అమ్ముతున్నారండి. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, హైదరాబాదుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఒక్కసారి మీకు ప్లాట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే వీడియో లాస్ట్లో మేము ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఇది మన వెంచర్ ముందున్న రోడ్ అండి. ఇది విలేజ్కి వెళ్ళే రోడ్ అండి, అనంతారం విలేజ్కి వెళ్ళే రోడ్ ఇది. సో ఇది మనం వెంచర్ వచ్చేసి ఎంట్రన్స్ అండి ఇది. సో మనకు ఎంట్రన్స్ కూడా ఇలా గ్రాండ్గా ఉంటుందండి. మనకు టోటల్గా 150 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది. మనకు దీంట్లో అన్ని 30 feet road, 40 feet road, 50 feet రోడ్లు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఈ ప్లాటు. నియర్ బై కూడా చాలా వెంచర్లు ఉన్నాయి. ప్రైస్ కూడా మనకు చాలా తక్కువ ధరకి ఇస్తారండి. చెప్పడం 16 లక్షలు చెప్తున్నారు కానీ సో చాలా మంచి ప్రైస్కే ఇస్తారు. వీళ్ళకు డబ్బులు అవసరం ఉండి ఈ ప్లాట్ అమ్ముతున్నారండి. ఇది ప్లాట్ ముందు కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నదే ఇక్కడున్న ప్లాట్ అండి. ఇదే ప్లాట్ అండి. డైమెన్షన్ కూడా 30 by 45 dimension ఉంటుంది. మన ప్లాట్ నెంబర్ వచ్చేసి 79 అండి. మన ప్లాట్ నెంబర్ వచ్చేసి ఆల్రెడీ దీంట్లో ఎలక్ట్రిసిటీ వచ్చింది, అలా ఆల్రెడీ రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉన్నది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. నియర్ బై లొకేషన్ కూడా మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. మనకు ఈ ప్లాట్కు దగ్గరలో చూసుకున్నట్లయితే మనకు డైమెన్షన్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ 30 ఉంటుందండి డైమెన్షన్, బ్యాక్ సైడ్ వచ్చేసి 45 ఉంటుందండి డైమెన్షన్. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా 150 square yard plot, 150 square yard. మనము ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ దగ్గరలో బీబీ నగర్ ఉంటుందండి. బీబీ నగర్ రైల్వే స్టేషన్ దగ్గర అనంతారం విలేజ్కి వెళ్ళే రోడ్లో ఉంటుంది. సో మనం బీబీ నగర్ రైల్వే స్టేషన్కు వరంగల్ హైవేకు కేవలం 5 మినిట్స్లో వరంగల్ హైవేకి వెళ్ళొచ్చండి. అలాగే మనకు ఒక 6 మినిట్స్లో మనం బీబీ నగర్ రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. అలాగే మనకు స్వర్ణగిరి టెంపుల్ అండి. స్వర్ణగిరి టెంపుల్ కూడా జస్ట్ మనకు 6 నిమిషాల్లో స్వర్ణగిరి టెంపుల్కు రీచ్ కావచ్చండి. ఇది వచ్చేసి వరంగల్ హైవే. అలాగే మనకు భువనగిరికి జస్ట్ 10 మినిట్స్లో రీచ్ కావచ్చు భువనగిరి కిల్లాకు. అలాగే మనకు ఒక 15 మినిట్స్లో మనం యాదాద్రి టెంపుల్కు రీచ్ కావచ్చు అండి. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే 15 to 20 మినిట్స్లో ఇవన్నీ లొకేషన్స్కు రీచ్ కావచ్చు అండి. మనకు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నది. అలాగే ఎయిమ్స్ హాస్పిటల్ అండి. ఎయిమ్స్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఎయిమ్స్ బ్యాక్ సైడే ఉంటుందండి. అలాగే మనకు నియర్ బై స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. రైల్వే స్టేషన్ ఉన్నది. అలాగే మనకు భువనగిరి కిల్లా ఉన్నది. అలాగే మనకు యాదాద్రి టెంపుల్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి బాగుంటుందండి ఈ ప్లాటు. 16 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి. చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. చెప్పడం మాత్రమే 16 చెప్తున్నారండి. ప్రైస్ మాత్రం చాలా తగ్గిస్తారు, తక్కువ రేటుకే ఇస్తారు. ఎవరైనా ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో డెవలప్ అయిన వెంచర్లో ప్లాట్ తీసుకోవాలనుకుంటే మేము ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో డిస్ప్లే మీద మొబైల్ నెంబర్ ఇస్తామండి, డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇదండి ఓవరాల్గా ఈ ప్లాట్ డీటెయిల్స్ వచ్చేసి ఇవ్వండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.